అరవై అరవై ఒకటికి రైతులు వచ్చి కొనొచ్చా?
అరవై ఒకటి. సేఫ్టీ. కొనొచ్చు.
ఓకే, ఇప్పుడు చూడండి ఆవులు చూడండి ఎలా ఉన్నాయి. అన్ని మంచి ఆవులు కొన్నారు వీళ్ళు చారగొండోళ్ళు కూడా. ఏ ఆవు కొన్నారు అన్నోళ్ళు, ఫార్టీ ఫోర్ థౌసండ్ కొన్నారు. ఇది పాలు పాలు ఉంది పాలు ఉందని చెప్పి కొన్నారు. ఇది ఆవు మంచిగా ఉంది. ఏమంటే రాత్రి వచ్చినాయి కదా, ఏం కడుపులో లేక కొంచెం ఇట్లా కనిపిస్తున్నాయి. కానీ ఆవులు ఓవర్ హెవీ సైజ్ ఆవులు కొన్నారు. పూటకు పది లీటర్లు పైన ఇచ్చే ఆవులు కొన్నారు అన్ని. చారగొండ ఉంది చూడండి. అది ఇది నిన్న అయినింది, మా మా చేసింది చూడండి, నిన్న అయినింది. అన్ని చాలా మంచి క్వాలిటీ ఆవులు, quality utter quality, second lactation బ్రీడ్లలో కొన్నారు. సన్ను సంకలు అన్ని చూసుకొని కొన్నారు. ఇప్పుడు ఇది చూడండి, ఇవి ఈ ఆవులు, ఈ ఆవు నేను చెప్పాను కదండి యాభై నుంచి అరవై రెండు మధ్యలో కొన్నారని చెప్పి. ఈ ఆవులండి A one quality second lactation లో కొన్నారండి. ఫస్ట్ సెకండ్ ఫస్ట్ సెకండ్ వీళ్ళకి రైతులకు మంచి అనుభవం ఉంది. దీంట్లో వచ్చి ఆ నేను చెప్పినట్టు మల్లయ్యన్న మల్లన్న అని చెప్పాను, ఆయన మంచి అనుభవస్తుడు. ఆయన గైడ్ తోటి అందరూ తీసుకున్నారు. ఆ ఇది ఆయన గైడ్ తోటి తీసుకున్నారు. ఇవి మంచి ఆవులు తీసుకున్నారు. ఇవి అన్నలు చూడండి, ఫస్ట్ లాక్టేషన్ పడ్డా రెండు పళ్ళ మీద ఉంది. మల్లయ్య అని చెప్పినాను కదా, ఆయన గైడ్ తోటి అందరూ తీసుకున్నారు ఆవులు. ఆయన చెప్పిన ఆవు తీసుకున్నారు. అన్ని సెలక్షన్ సెలక్షన్ సెలెక్టెడ్ అనిమల్స్ అన్ని ఫస్ట్ సెకండ్ లాక్టేషన్. రేట్లకు పర్లేదండి, రేట్లకు ఉన్నాయి ఆవులు, కొనొచ్చు మనం. చూడండి, ఇది first lactation, first lactation four teeth మీద ఉంది. మంచి అట్టర్ కన్ఫర్మేషన్, మంచి లైన్. టీట్ చూడండి, సన్ను చూడండి, టీటు మంచి లైన్, అట్టర్ కన్ఫర్మేషన్ బాగుంది. ఆవు మనకు ఒక ఇంకో వారంలో ఇంతది. అన్నోళ్ళు సూట్ ఆవులు కొన్నారు, ఈయన ఆవులు కొన్నారు. ఇది థర్డ్ లాక్టేషన్ కావాలి, అది పెద్ద ఆవు కొన్నారు థర్డ్ లాక్టేషన్. ఇది ఇది ఫస్ట్ అండి, మంచి ఫస్ట్ లాక్టేషన్ ఆవులు. ఇది ఈనింది, ఈనింది ఫస్ట్ లాక్టేషన్ లో ఈనింది ఆవు. పాలు పిండి చూస్తున్నారు, జున్ను పాలు పిండి అన్ని జున్ను పాలు మీద కొన్నాము. మళ్ళా ఈయనకి లేట్ గా ఉంటే అది ఇబ్బంది కదా అని చెప్పి అన్ని జున్ను పాలు ఆవులే కొన్నాం. ఇది చూడండి, ఆవు ఈనింది, రెండు పళ్ళ మీద ఉంది, సెకండ్ ఫస్ట్ లాక్టేషన్. ఇది చూడండి, ఇది ఫస్ట్ లాక్టేషన్, ఫస్ట్ లాక్టేషన్ మంచి హెవీ ఆవు, హెవీ పడ్డ సైజ్ లో ఉంది. ఇది చూడండి, ఈ సెకండ్ లాక్టేషన్ పెద్ద ఆవు, పాలు పిండి చూస్తున్నారు దీని దగ్గర కూడా. ఇది ఫస్ట్ లాక్టేషన్, ఫోర్ టీత్, అన్ని బ్రీడెడ్. ఇది ఒకటి థర్డ్ లాక్టేషన్ ఆవు, హెవీ ఓవర్ హెవీ సైజ్. అన్న ఇది ఎంత కొన్నావు అన్న?
ఇది డెబ్బై వేలకు కొన్నాం.
అన్న డెబ్బై వేలకు కొన్నావు.
డెబ్బై వేలు.
ఆవు సాటిస్ఫాక్షన్ అన్న నీకు?
ఓకే, హ్యాపీ ఉంది.
హ్యాపీనా అన్న? ఆవు పెద్దది, ట్వంటీ ప్లస్ పాలు ఇచ్చే ఆవు, ట్వంటీ ప్లస్ పాలు ఇచ్చే ఆవు, ట్వంటీ ప్లస్ ఇస్తుంది పాలు. ఇది ఇది చూడండి, ఇది ఈనింది సెకండ్ లాక్టేషన్ లో ఆవు ఈనింది, పాలు పిండి చూసుకుని కొన్నాము. ఇది ఫస్ట్ లాక్టేషన్ లో two teats first lactation, two teats.
ఈ మన हा जुनं जुनं दो जुने एक आहे.
काय रे, काय म्हणणे?
तीस काही माग लागले होते ते.
ఇది ఫస్ట్ ఇది ఫస్ట్ లాక్టేషన్
मग
मी म्हणलं पाहू आपण तो काही द्यायचं त्यांना.
చూసినారు కదండి.
मी सांगितलं लोन.
उधर गिरायकी
ఆవులన్నీ ఎక్సలెంట్ ఆవులండి,
ఒకసారి ఆయన ఆయన
ఆవులన్నీ ఎక్సలెంట్ ఆవులు. చూసినారు కదండి అన్న. ఇప్పుడు లోడ్ వచ్చిన పోయి దిగుతాయి, ఫీడ్బ్యాక్ ఇవ్వాలి మళ్ళా.
ఓకే అన్న, ఖచ్చితంగా అన్న.
ఆవులు జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఏమైనా డౌట్ వస్తే ఫోన్ చేయండి.
ఓకే.
ఏమైనా డౌట్ వస్తే అదే మేము ఆవు మేస్తా లేదా ఏం చేస్తా లేదా మేము చెప్తాం, మాకు తెలిసినంత మేము చెప్తాము.
పిలవాలి. ఓకే అన్న, తప్పకుండా.
ఏంటి ఎట్లా అనేది ఇప్పుడు మీకు అనుభవం ఉంటది, మీరు అందరూ రైతులే, అనుభవం ఉంటది.
సరే సరే.
కానీ మాకు తెలిసిన అనుభవం కూడా మీతో షేర్ చేస్తాం.
ఓకే అన్న, తప్పకుండా ఫీడ్బ్యాక్ కూడా ఇస్తాం, పోయినాక వీడియో పెడతాం.
ఆ ఫీడ్బ్యాక్ కూడా అయ్యండి. లోను ఏం ఏం లోన్ అన్నా? ఏం డైరీ లోను?
కరీంనగర్ డైరీ లోన్.
డైరీ లోనా?
డైరీ
డైరీ లోన్ అన్న. మళ్ళీ అన్న మీరు వచ్చినారు కదా, ఆవులు ఎలా ఉన్నాయన్న?
ఆవులు మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, హ్యాపీగా ఉన్నాం.
బాగున్నాయన్న? మీరు హ్యాపీగా ఉన్నారన్న? స్టార్టింగ్ ఏం రేట్ కొన్నారన్న?
యాభై ఒకటి నుంచి అరవై ఒకటి దాకా ఆవుల ఆవుల తీరు.
యాభై ఒకటి నుంచి అరవై ఒకటి అరవై రెండు వరకు ఉన్నారు. ఆవులన్నీ లేతవి కదన్నా?
లేకపోతే
అన్న ఏమన్నా బలవంతం చేసినామా మీరు కొనాలి ఇదే రేటు కొనాలి ఏం లేదు కదా, అంతా మీ ఇష్టంగా కొన్నారు కదన్నా,
అదే అదేం లేదు, అదేం లేదు.
మా ఇష్టంగానే కొన్నాం.
అంతా హ్యాపీనా?
హ్యాపీ,
ఆ అన్నోళ్ళు అయితే చాలా ప- ప- అంటే రేట్లు అడిగారు, కొంచెం ఎక్కువ తక్కువ ఉండింది. మళ్ళీ వాళ్ళు అన్ని క్వాలిటీ ఏ వన్ క్వాలిటీ కొన్నారండి ఆవులు. ఫస్ట్ లాక్టేషన్ చాలా మంచి క్వాలిటీ. మనం పది లీటర్లు ఇచ్చేది కూడా కొన్నాం దాదాపు ఒకటి.
ఓకే ఓకే,
ఇంకా క్వాలిటీ మామూలు మీడియం సైజ్ కూడా కొన్నాం. ఏమంటే ఆ first lactation to second lactation ఏ ఒక్కటి కూడా థర్డ్ లాక్టేషన్ అన్నోళ్ళు కొనలేదు. చాలా మంచి ఆవులు అన్నోళ్ళు పదహైదు ఆవులు కొన్నారు. కరీంనగర్ డైరీ లోన్ నుంచి కొన్నారు వాళ్ళు. డైరీ లోన్ ఉంటది కదండి, ఆ డైరీ లోన్ నుంచి కొన్నారు. అన్న రైతులు హ్యాపీగా వచ్చి కొనొచ్చా అన్న?
హ్యాపీగా కొనవచ్చు, కొన కొనవచ్చు కొనవచ్చు.
మన దగ్గర వచ్చి హ్యాపీగా రైతులు కొనొచ్చు.
హ్యాపీగా కొనచ్చు,
ఓకే ఓకే
ఆ ఆవులు హ్యాపీగా కొనొచ్చు కదన్నా?
హ్యాపీగా కొనచ్చు, హ్యాపీగా కొనచ్చు.
నా అందరు హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీ హ్యాపీ.
అందరూ సాటిస్ఫాక్షన్ గా ఉన్నారు కదా అందరూ?
ఓకే.
ఓకే అన్న. అన్న చూడండి, ఈ అన్న సిద్దిపేట నుంచి వచ్చినారు. సిద్దిపేట. అన్న నీ పేరన్నా?
నా పేరు శేఖర్ అన్న, సిద్దిపేట నుంచి వచ్చిన.
శేఖర్. యూట్యూబ్ యూట్యూబ్ చూసి వచ్చిరా అన్న?
యూట్యూబ్ చూసి అన్నకు ఫోన్ చేసి వచ్చిన, మంచిగా రిసీవ్ చేసుకున్నాడు. మూడు ఆవులు తీసుకున్నా, మంచిగా రీజనబుల్ వచ్చినాయి. మీరు కూడా రావచ్చు, కొనవచ్చు. యూట్యూబ్ తీసుకొని అన్న ముస్తాబ్ అన్న, ముస్తాబ్ అన్న మంచిగా ఫ్రీగా ఉంటాడు మనతోటి. ఫోన్ చేస్తే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ దిగినామంటే వచ్చి రిసీవ్ చేసుకుంటాడు. మంచిగా రూమ్ లో ఉండొచ్చు, మంచి హైఫై రూమ్, అట్టి ఇటు రూమ్, రేకుల రూమ్ కాదు, మంచి లాడ్జీ రూమ్ తీసుకుంటాడు. మంచిగా ఉండొచ్చు, తినచ్చు. పొద్దున మార్కెట్ రా
అంటే కిరాయికి తీసుకున్నాను ఇల్లు, నా సొంత ఫ్లాట్ కాదండి, కిరాయికి ఇల్లు తీసుకున్నా.
కాదు కాదు, అదే కిరాయి కిరాయి పర్లేదన్న.
ఏమంటే రైతులు వస్తే లాడ్జ్ల్లో ఉంటే మంచిగా ఉండదు అని చెప్పి
అన్న మొత్తానికి నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. మొత్తానికి రూమ్ అవైలబుల్ మంచిగా ఉంది, రూమ్ క్వాలిటీ. వచ్చినాక ఇక్కడ మనకు నచ్చిన రేట్ల, ఈ రేట్ల కావాలంటే ఆ రేట్లు ఇప్పించారు. రేట్లు కూడా రీజనబుల్ ఉన్నాయి, రావచ్చు, మీరు తీసుకోవచ్చు. యూట్యూబ్ ఛానల్ చూసి అందరు భయపడతారు, లోన్ వస్తాయి అవి మనకు వెదర్కు సెట్ అవుతాయి కావాలనుకుంటారు, కానీ సెట్ అవుతాయి ఆల్మోస్ట్. రారి, మేమైతే మంచిగా ఉన్నాయి, బాగానే ఉన్నాయి. మేము మా వీడియో కూడా తర్వాత పెడతాం, ఓకేనా?
వీడియో అప్లోడ్ చేస్తాం చూడండి, ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటాం, అది చూడండి. ఇప్పుడు మనం ఆవులు చూద్దాం. ఇంకో టాపిక్ ఏమంటే స్పెషల్ ఈ టాపిక్ చెప్పాలనుకున్నా, ఎవరన్నా ఒక్క ఆవు రెండు ఆవులు కొనేటోళ్ళు నాకు ఫోన్ చేస్తుంటారు. ఒక్క ఆవు రెండు ఆవులు సిద్దిపేట కరీంనగర్ నుంచి రాలేరు, ఇంత దూరం రాలేరు, మేము అంత దూరం రప్పించాము. మీరు ఒక ఆవు రెండు ఆవులు కొనాలంటే శేఖర్ అన్న వాళ్ళ ఫాము అడ్రస్ నాకు ఫోన్ చేయండి, నేను నెంబర్ పెడతాను. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ఒక ఆవు రెండు కావాలంటే అన్న దగ్గర ఎప్పుడు అవైలబుల్లో ఉంటాయి.
అక్కడ పోయి తీసుకోవచ్చు మీరు. లేదా ఆన్లైన్ చేసుకొని, మనకు ఆన్లైన్ చేసుకొని ఆవు నచ్చితే వీడియో పెడతాము, అన్నోళ్ళు ఇంటికాడ ఆవు దిగుతుంది, వాళ్ళు అక్కడ పోయి మీరు ఆవు తీసుకోవచ్చు. ఎందుకంటే ఈయన పాత కస్టమర్ కాబట్టి.
ఆన్లైన్ లో మీరు అడ్వాన్స్ కొట్టిరు అనుకో, ఆవు నా షెడ్కి వస్తుంది. షెడ్కి వచ్చినాక మిగతా పైసలు నాకు ఇచ్చి ఆవు మీరు తీసుకోపోవచ్చు. అలా బేఫికరు అన్న మనకు మంచి ఫ్రెండ్, మంచిగా చూసుకుంటాడు. మీరు ఆన్లైన్ లో చూసి తీసుకోండి. ఒక మనం ఒకప్పుడు యూట్యూబ్ లో ఆన్లైన్ లో తీసుకోకూరి మోసపోతారు అని చెప్పారు కాబట్టి అట్లా కాదు, నీకు నచ్చిన ఆవు నీ రేట్లనే ఇప్పిస్తాడు. అడ్వాన్స్ అన్న కొట్టిరు అనుకో, ఆవు ఇంటికాడ నా షెడ్ కాడ ఉంటది. అడ్వాన్స్ కొట్టిన తర్వాత మిగతా పైసలు కట్టినాక సిద్దిపేట నాగసముద్రాలు అన్న, సిద్దిపేట కోహెడ మండలం నాగసముద్రాల గ్రామం అన్న.
సిద్దిపేట ఎక్కడన్నా మంది మొత్తం మొత్తం అడ్రస్ అన్న. మీరు హ్యాపీనా అన్న?
హ్యాపీ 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 మంచిది కొన్నాం.
హ్యాపీనా? మంచిది కొన్నారా? మన రైతులు వచ్చి కొనొచ్చా?
రైతులు వచ్చి కొనవచ్చు.
కొనొచ్చు. హ్యాపీనా?
ఇది కరీంనగర్ డిస్టిక్, సిద్దిపేట డిస్టిక్, కోహెడ మండలం, సముద్రాల.
అదే కుక్కలు ఎత్తే అయిపోతే కుక్కలు కొత్త ఎత్తే మళ్ళీ సముద్రాల.
మాకు నచ్చి నచ్చినందుకు మంచి హ్యాపీగా కొనుక్కున్నాం. చాలా సంతోషం.
వెంకటేశ్వర
ఓకేనండి, చూసారు కదా. ఇప్పుడైతే ఆవులు చూడండి, ఇప్పుడు ఆవులు చూడండి, ఏ వన్ క్వాలిటీ ఆవులు కొన్నారు. ఈ వీడియో కొంచెం లెంత్ గా ఉంటుంది, ఆ, అయినా చూడండి. ఇది వచ్చి కడతాల వాళ్ళు కొన్నారు. చాలా పెద్ద రైతు ఈయన, పది సంవత్సరాల నుంచి మనకు టచ్ లో ఉన్నారు. చాలా పెద్ద రైతు, ఆ, ఆయన మంచి అనుభవస్తుడు. అన్ని హైఫై హెవీ అనిమల్స్ కొన్నారు, అన్ని హెవీ అనిమల్స్. ఇది సెకండ్ లాక్టేషన్ లోనే ఉంది. మంచి హెవీ అనిమల్ కొన్నారు చూడండి. ఇది చూడండి,
हाथ मत लगाओ.
ఇవి heavy heavy animals, over size animals కొన్నారు. పాలు పిండినాం, పాలు తీసేసినామండి. పాలు ఈనింది ఆవులు కొన్నారు అన్నోళ్ళు, పాలు తీసేసినాం. ఈ ఆవులు వచ్చి అన్నోళ్ళు కొన్నది స్టార్టింగ్ ఉందా? రా రాయే, నువ్వు కొన్న ఆవులు చెప్పి ఏం రేటు కొన్నా ఈ ఆవు?
అరవై ఒకటేనా?
ఎంత?
అరవై ఒకటి.
అరవై ఒకటి. మంచిగా ఉండింది ఆవు?
ఎక్సలెంట్ ఉంది.
ఎక్సలెంట్ ఉందా? నువ్వు హ్యాపీగా ఉన్నావా?
ఆపి చారగుండ.
ఎక్కడి నుంచి వచ్చినావు చెప్పు? Charakonda district Nagar Kurnool district.
Nagarkurnool.
Nagar Kurnool నుంచి చారగొండ, మన రంగారెడ్డి అన్నాను కదా, సారీ నాగర్ కర్నూలు, అది నాగర్ కర్నూలు నుంచి. ఆవు హ్యాపీనా నువ్వు?
ఆపి.